మరోవైపు తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యాను లారీ ఢీకొన్న ఘటనలో ముగ్గురు స్పాట్లోనే మృతి చెందారు. మరో 19 మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను స్థానిక హాస్పిటల్కు తరలించారు. కడలూరు జిల్లా వెప్పూరు సమీపంలోని నరయూరు దగ్గర ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి పొగమంచు, అతివేగమే కారణమని తెలుస్తుంది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యాను లారీ ఢీకొన్న ఘటనలో ముగ్గురు స్పాట్లోనే మృతి చెందారు. మరో 19 మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను స్థానిక హాస్పిటల్కు తరలించారు. కడలూరు జిల్లా వెప్పూరు సమీపంలోని నరయూరు దగ్గర ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి పొగమంచు, అతివేగమే కారణమని తెలుస్తుంది. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.